Welcome to Agmarks. ఈ వీడియోలో మనం ప్లాస్టిక్ మల్చింగ్ ద్వారా నేల నాణ్యత, పంట దిగుబడి ఎలా తగ్గుతుందో చూద్దాం. గత పది సంవత్సరాల నుంచి వ్యవసాయంలో ప్లాస్టిక్ వాడకం చాలా పెరిగిపోతుంది. Mulching sheets, farm pond lining, drip laterals, P V C పైపులు, గ్రీన్ హౌసెస్ ఇలా చాలా వాటిలో ప్లాస్టిక్ వాడుతున్నాం. కలుపు నివారణకు, రసాయనానికి ఎరువులు వాడుకను తగ్గించడానికి మల్చింగ్ షీట్ ఎక్కువగా వాడుతున్నారు. అంతేకాకుండా మట్టి నుంచి నీటిని ఆవిరి కాకుండా ఈ mulching sheets సహాయపడతాయి. ఈ mulching sheets ఒక పంట పూర్తి అవ్వగానే చిరిగిపోవటం వల్ల మిగిలిన ప్లాస్టిక్ మల్చింగ్ షీట్ భూమిలో కలిసి భూమిలో ఉండే సూక్ష్మజీవుల్ని నాశనం చేస్తుంది. ఇలా సూక్ష్మజీవులు నాశనమైతే మట్టిలో సారం తగ్గిపోతుంది. ఇంకా భూమిలో కలిసిపోయిన ప్లాస్టిక్ ఆహారంలో లేదా మట్టి నుంచి నీళ్లలోకి కలిసిపోయి మనుషుల ఆరోగ్యానికి హాని చేస్తాయి. రైతులు మిగతా మల్చింగ్ షీట్స్ని కాల్చివేస్తారు. దానివల్ల గాలిలో ఇంకా హానికారకమైన రసాయనాలు విడుదలవుతాయి. మిగిలిన mulching sheets రైతులు చెత్త కుప్పలో వేసినా వాటిని కూడా నిప్పు పెట్టి తగలపెడతారు. పంట పండించడం పూర్తయ్యాక mulching sheets చీలికల్ని తీసుకోవటం రైతులకి పెద్ద తలనొప్పిగా మారింది. ఈ చిన్న చిన్న ప్లాస్టిక్ ముక్కలు డ్రిప్ లాటరల్స్, డ్రిప్పర్స్ మళ్లీ వీటిని తిరిగి వస్తువుల్ని ఉత్పత్తి చేసే వీలుగా లేవు. ఈ మల్చింగ్ షీట్స్ని మళ్లీ వాడుకునేలా రీసైకిల్ చేసే పద్ధతులు కూడా లేవు. ఈ వస్తువులు భూమిలో కలిసి నేల నాణ్యతతో పాటు మట్టిలో ఉండే జీవరాశుల్ని పాడు చేస్తున్నాయి. ఈ ప్లాస్టిక్ వాడకం వ్యవసాయంలోనే కాకుండా ఆక్వాకల్చర్లో కూడా ఎక్కువగానే ఉంది. ఆహారం పండించే దగ్గర నుంచి ఆహారాన్ని ప్రజలు తినటానికి వెళ్లే వరకు ప్రతి చోట ప్లాస్టిక్ వాడుతున్నాం. వ్యవసాయంలో మాత్రమే ఒక కోటి ఇరవై ఐదు లక్షల టన్నుల ప్లాస్టిక్ వాడుతున్నాం. ఇందులో కేవలం మల్చింగ్లోనే ఇరవై ఐదు లక్షల టన్నుల ప్లాస్టిక్, ఆక్వాకల్చర్ ద్వారా ఇరవై ఒక్క లక్షల టన్నుల ప్లాస్టిక్ వాడుతున్నాం. ఇలా మనం ప్రోక్లాస్టిక్ వాడటం వల్ల వచ్చే ఐదు సంవత్సరాలలో యాభై శాతం వాడకం పెరుగుతుంది. ఒక కిలో ప్లాస్టిక్ పొలంలో వాడటం వల్ల దాదాపు ఏడు వందల చదరపు అడుగుల దూరం భూమిని కాలుష్యంగా మారుస్తుంది. రైతులు ఈ ప్లాస్టిక్ మల్చింగ్ పొలంలో వాడకుండా ప్రకృతి సిద్ధమైన గడ్డి, కొబ్బరి పీచు కూడా మల్చింగ్ షీట్స్లా వాడుకోవచ్చు. కాకపోతే ఈ organic mulching plastic mulching కంటే ఖరీదు ఎక్కువ ఉండటంతో రైతులు ప్లాస్టిక్ మల్చింగ్ని వాడుతున్నారు. పొలంలో ఎక్కువ కలుపు వస్తుంది అంటే అంతర పంటలు లేదా పంట మార్పిడి పద్ధతులు వాడుకోవచ్చు. పంట పొలంలో ఖాళీ లేకుండా అంతర పంటలు కూడా వేసుకోవచ్చు. ఇలా ప్లాస్టిక్ మల్చింగ్ పద్ధతిని ఇంకా వాడుకుంటూ పోతే భూమికి సూర్యకాంతి తగలకుండా ఉండటం వల్ల పంట దిగుబడి కూడా తగ్గే అవకాశం ఉంది.
ఇక ముఖ్యమైన విషయాలు చూసినట్లయితే వ్యవసాయంలో mulching sheets, farm pond lining, drip laterals, P V C పైపులు, గ్రీన్ హౌసెస్ ఇలా చాలా వాటిలో ప్లాస్టిక్ వాడుతున్నాం. కలుపు నివారణకు, రసాయనానికి ఎరువుల వాడుకను తగ్గించడానికి మరియు మట్టి నుంచి నీటిని ఆవిరి కాకుండా ఈ mulching sheets ఎక్కువగా వాడుతున్నారు. mulching sheets ఒక పంట పూర్తవ్వగానే చిరిగిపోయి భూమిలో కలిసి భూమిలో ఉండే సూక్ష్మజీవుల్ని నాశనం చేసి మట్టిలో సారం తగ్గిపోతుంది. mulching sheets మళ్లీ వాడుకునేలా రీసైకిల్ చేసే పద్ధతులు కూడా లేవు. మల్చింగ్లోనే ఇరవై ఐదు లక్షల టన్నుల ప్లాస్టిక్, ఆక్వాకల్చర్ ద్వారా ఇరవై ఒక్క లక్షల టన్నుల ప్లాస్టిక్ వాడుతూ సుమారు వ్యవసాయంలో మాత్రమే ఒక కోటి ఇరవై ఐదు లక్షల టన్నుల ప్లాస్టిక్ వాడుతున్నాం. ఒక కిలో ప్లాస్టిక్ పొలంలో వాడటం వల్ల దాదాపు ఏడు వందల చదరపు అడుగుల దూరం భూమిని కాలుష్యంగా మారుస్తుంది. గడ్డి, కొబ్బరి పీచుతో చేసే mulching sheets వాడుకలో ఉన్నప్పటికీ వాటి ధర అధికంగా ఉండటంతో రైతులు ఈ ప్లాస్టిక్ మల్చింగ్ పొలంలో వాడుతున్నారు. ఇలా ప్లాస్టిక్ మల్చింగ్ పద్ధతిని వాడకుండా కలుపు నివారణకు పంట పొలంలో ఖాళీ లేకుండా అంతర పంటలు కూడా వేసుకొని నేల నాణ్యత తగ్గకుండా మంచి దిగుబడులు పొందవచ్చు.